శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. మోహిని ఏకాదశి అనేటటువంటి పర్వదినము చాలా విశేషమైనటువంటి పర్వదినము. ఈ పర్వదినము రోజున తాంత్రిక సాధకులు కానీ తాంత్రిక పూజారులు కానీ వారికి ఇదొక విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. స్వయంగా శ్రీమన్నారాయణుడు ఒక మాయలో మోహిని అవతారాన్ని తాల్చినటువంటి రోజు. ఆ రోజున సదాశివుణ్ణి ఒక మోహిని వ్యామోహంలో పడేసేటటువంటి ఒక విధానమైనటువంటి శక్తి మాయని ప్రవేశపెట్టుకున్నటువంటి శ్రీమన్నారాయణుడు. నారాయణుడికి ఎవరైనా తంత్ర పూజ చేయాలి అని అంటే అది మోహిని ఏకాదశి రోజు మాత్రమే నారాయణ తంత్ర పూజ నిర్వహించడానికి ఉంటుంది. నారాయణ తంత్ర పూజ విధానంలో విశేషమైనటువంటి క్రియేట్ చేసేటటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో తనకు తాను క్రియేట్ చేసుకునేటటువంటి స్థితితో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నారాయణి తంత్ర విద్యతో విశేషమైనటువంటి అభివృద్ధిలోకి దూసుకుపోయేటటువంటి స్థితిగా చేయొచ్చు. చాలా వరకు కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు నారాయణి పూజ నిర్వహిస్తారు. అది మోహిని ఏకాదశి రోజున. ఈరోజు మనము కూడా చాలామంది, కొంతమంది వ్యాపారవేత్తలకు, కొంతమంది ఆకర్షహితమైనటువంటి అందానికి సంబంధించి వారి యొక్క విధానము కోసము కొంతమందికి పూజని నిర్వహించడం జరిగింది. అలానే నారాయణి ప్రత్యంగరీదేవితో కలిపి శివ మోహినీదేవి, నారాయణ మోహినీదేవి, గౌరీ మోహినీదేవి, లక్ష్మీ మోహినీదేవితో కలిపి ప్రత్యంగరి మోహినీదేవి యొక్క ఆరాధన ప్రక్రియని మనము కూడా ఈరోజు నిర్వహించాము. ఈ ప్రాకారమైనటువంటి పూజా విధానము చాలా విశేషమైనటువంటిది, చాలా పవిత్రతతో కూడి ఉన్నటువంటిది, అందాన్ని కాపాడుకునేటటువంటి ప్రక్రియ, సృష్టించినటువంటి ఏదైనా కావచ్చు, దేన్నైనా సరే తనకు తాను క్రియేట్ చేసినటువంటి ఆఫీసు యొక్క సంస్థలు కావచ్చు, తన యొక్క టాలెంట్తో అభివృద్ధిలోకి దూచుకు వెళ్ళాలి అనేటటువంటి విధానముతో ఉన్నటువంటి వారు కావచ్చు, లేదా తన యొక్క టాలెంట్తో డైరెక్టర్గా ఉండి తన యొక్క సామ్రాజ్యాన్ని కొనసాగించాలన్నా కానీ ఈ ఏకాదశి పర్వదినము అనేటటువంటిది చాలా ముఖ్యమైనది. ఈ రోజున సినీ యాక్టర్లు, రాజకీయ వ్యక్తులు మరియు అలానే కొన్ని ప్రముఖ వ్యాపార సంస్థలకు సంబంధించిన వారు తంత్రిక విధానములో చాలా విశేషమైనటువంటి నారాయణి మోహినీదేవి పూజని నిర్వహిస్తారు. ఎటువంటి విధానమైనటువంటి విశేషమైన శక్తి అయినా సరే వారి దరిదాపుల్లోకి చేరకుండా వారు సమాజంలో విశేషంగా ముందుకు వెళ్ళేటట్టుగా ఈ దేవి యొక్క ఆరాధనని నిర్వహిస్తారు. ఈ దేవి యొక్క ఆరాధన ఆ వ్యక్తులు లేకుండా తంత్ర సాధకుడు, తంత్ర పూజారి ఎవరైతే ఉన్నారో అతడు మాత్రమే నిర్వహించి వారికి ఒక లాకెట్ని అందించడం జరుగుతుంది. ఆ లాకెటు సంవత్సర కాలం పాటు వారు ఎక్కడైనా సరే వారి కారులో కానీ, వారి యొక్క పాకెట్ పెట్టుకునే డబ్బు పెట్టుకునేటటువంటి పరుసులో కానీ లేదా మెల్లో కానీ ధరించితే చాలా విశేషమైనటువంటి అనుగ్రత కలుగుతుంది. దేనికి వ్యామోహం కాకుండా, పరస్త్రీ వ్యామోహ యోగము లేకుండా, ధనానికి వ్యామోహం లేకుండా, ఇతర వస్తువులకు వ్యామోహపడకుండా తనకు తాను ఒక స్థిరపడేటటువంటి స్టాండర్డ్ అయినటువంటి స్థితిని కలిగిస్తుంది. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి మోహిని ఏకాదశి నాడు మీరు గనక తంత్ర సాధకులను కానీ తంత్ర పూజాలను కానీ పట్టుకొని మోహిని దేవత పూజ జరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక లాకెట్ను కానీ, అక్కడ ఉన్నటువంటి ఒక కుంకుమను కానీ, అక్కడ పెట్టినటువంటి ఒక లింగాన్ని కానీ మీరు తీసుకున్నట్లయితే సంవత్సర పాటు మిమ్మల్ని ఎవరు కూడా వ్యామోహంలో గుంజాలి అని ప్రయత్నం చేసినా ఆ వ్యామోహాలకు గురి అవ్వకుండా మీకు మీరు స్థిరమైనటువంటి విశ్వాసముతో మీ యొక్క స్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఈ నారాయణి ప్రత్యంగరీదేవి, అలానే నారాయణి మోహినీదేవి, అలానే శివమోహిని, అలానే గౌరీ మోహిని, లక్ష్మీ మోహిని యొక్క ఆరాధన ఎందుకు నిర్వహిస్తాడు తంత్ర సాధకుడు అనంటే, సౌభాగ్యానికి ఎటువంటి హాని చెయ్యకుండగా తంత్ర సాధకుడు అనంటే అవతల ఉన్నటువంటి ఆపోజిట్ నెగటివ్ పూజలు చేసేటటువంటి వాడిని ఎదుర్కొనే శక్తి కావాలి అంటే నారాయణి మాయశక్తి అయినటువంటి మోహినీదేవి శక్తి కావాలి. ఆ శక్తి కావాలి అంటే పసుపుతో గౌరీదేవి ఆరాధన చేయటం వల్ల తన భార్యకు కానీ తన ప్రాణానికి కానీ ఎటువంటి హానికరమైనటువంటి ప్రయోగాన్ని అవతలవాడు నెగటివ్ పూజవాడు ప్రయత్నించినా కానీ ఆ తంత్ర సాధకుడికి ఎటువంటి ఎఫెక్ట్ కొట్టకుండా గౌరీ రక్షణ తీసుకొని మోహినీదేవి యొక్క పర్యవేక్షణలో ఉంటాడు. అలానే అతగాడికి శివమోహిని ఆరాధన ఎందుకు చేస్తాడో తెలుసా? అతగాడికి పంచభూతాలతో కానీ, అష్టదిక్పాలకులతో కానీ, నవగ్రహాలతో కానీ, వివిధ దేవత అసుర శక్తులతో కానీ తంత్ర సాధకుడి మీద ప్రయోగాన్ని ప్రయోగించినప్పుడు ఆ ప్రయోగం అనేటటువంటిది ఆ తంత్ర సాధకుడికి తగలకుండగా తను ఆరాధించేటటువంటి మూలాధార శక్తి ఎవరైతే ఉన్నారో ఆ శక్తి ప్రత్యంగిరీదేవి మాత అమ్మని పర్యవేక్షణలో ఉంటూ ఈ యొక్క మోహాలకు గురి అవ్వకుండా తనకు తాను రక్షణ కల్పించుకుంటాడు. తంత్ర సాధకులు, తంత్ర పూజారులు ఆటోమేటిక్గా దేనికన్నా పడిపోయేటటువంటి కొన్ని మోహిని శక్తులు ఉంటాయి. అది ధనమోహిని కావచ్చు, శారీరక మోహిని కావచ్చు, మాయామోహిని కావచ్చు, మరియు ఏదైనా ఆకర్షణ మోహిని కావచ్చు. ఇటువంటి మోహినీలు తంత్ర సాధకుల్ని ఆటోమేటిక్గా గుంజుతూ ఉంటాయి. ఆ గుంజేటటువంటి సమయంలో తనకు తాను రక్షగా ఉండడానికి పరమశివుణ్ణి 18 నీలం కలర్లో ఉన్నటువంటి లింగాలని కానీ గ్రీన్ కలరు లింగాలను కానీ పెట్టి మోహిని దీపస్తంభము అనేటటువంటిది ఒకటి పెట్టుకొని దాని చుట్టూ కూడా శివలింగాలను పెట్టి ఆరాధన ప్రక్రియ కనుక నిర్వహించినట్లయితే 18 లింగాలతో ఉన్నటువంటి 18 మోహిని శివశక్తులని మనము అక్కడ రక్షగా పెట్టుకోవడం జరిగిద్ది. అప్పుడు మనకి నెగటివ్ ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఎటువంటి మోహిని ప్రయోగాన్ని నిర్వహించినా తాంత్రికుడు తనకు ఇబ్బంది పడడు. ఈ ప్రపంచంలో తాంత్రికుణ్ణి ఏదైనా శక్తి ఊరిక ఊరిక డిస్టర్బ్ చేస్తుంది అంటే, తరచూ తరచూ డిస్టర్బ్ చేస్తుంది అని అంటే, ఏదైనా ఉంది అని అంటే అది మోహిని మాయ. మోహిని అనేటటువంటి అసుర శక్తి ఒకటి ఉంటుంది, రాక్షస శక్తి. మోహినిలో దైవశక్తి ఎలా ఉంటుందో మోహినిలో రాక్షస మోహిని కూడా ఉంటుంది. అది ఊరికనే వచ్చి తరచూ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఆ మోహిని ఏంటంటే మనకున్నటువంటి దేవతా శక్తి రూపంతో ఉన్న మోహిని. ఆ మోహినిని ఎటువంటి ఇబ్బందికి గురి చేయదు. అలాంటప్పుడు మనము మన సేఫ్ జోన్, మన సేఫ్టీ కోసము మనము కొన్ని దేవతా శక్తులని పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్నట్లయితే మన తంత్ర ప్రక్రియకు ఇబ్బంది ఉండదు. ఇదే మోహిని ఏకాదశికి చాలామంది తంత్ర సాధకులు వాళ్ళని పడగొట్టాలని ఆపోజిట్ ఉన్నటువంటి ఏదైతే శుద్ర పూజలు చేసేటటువంటి వారు ఉంటారో, అసుర పూజలు చేసేటటువంటి వారు, వారు ఈరోజు కూడా రాత్రికి మోహిని రాక్షసి పూజని నిర్వహిస్తారు. మోహిని రాక్షస పూజను నిర్వహించి నీ యొక్క ప్రతిస్వరూపమైనటువంటి దేవతా మోహినిని 10 మంది తంత్రికులు, అంటే 10 మంది అంటే 10 కొంతమంది తంత్రికులు పూజిస్తూ ఉంటారు. వారి శక్తి నీ శక్తి ఈరోజు సరి సమానంగా ఉంటుంది. ఆ దేవతా మోహిని శక్తి ఈరోజు సమాన యోగంలో ఉంటుంది. నువ్వు మా అసుర శక్తులకు దేవత అయినటువంటి నీకు సరి సమానమైనటువంటి బలం ఉంటుంది. కాబట్టి నీవు అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి ఆ తంత్ర సాధకుణ్ణి మన యొక్క మోహంలోకి గుంజేటటువంటి ప్రయత్నం చెయ్యి అని చెప్పి వారు రాత్రి సమయం నుండి 18 రోజుల యొక్క శివమోహిని తత్వముతో ఉన్నటువంటి అసురమోహినిని వాళ్ళు పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు మాలాంటి తాంత్రిక ప్రక్రియతో నిర్వహించేటటువంటి వారికి ఈ 18 రోజులు చాలా విశేషమైనటువంటి విధానముతో ఉన్నటువంటి స్థితులని అనుభవించేటటువంటి రోజు. ఈ తంత్ర సాధకులు ఈ రోజు నుండి మరలా అమావాస్య వరకు చాలా విశేషమైనటువంటి శివమోహిని సాధన విధానముతో ఉన్నటువంటి పూజను నిర్వహించుకోవాలి. ఇక్కడ మనం ఏదైతే ఈ దీపానికి ఏదైతే 18 శివలింగాలు పెడతామో ఆ లింగాలకి రోజు ఒక శివలింగానికి శివార్చన చేసుకొని ఆ శివలింగానికి ఆ మోహినీదేవి యొక్క పూజా విధానం ఉంటుంది. దాన్ని నిర్వహించితే మరలా మనకి సంవత్సర కాలం పాటు ఎటువంటి నెగటివ్ అసుర పూజలు చేసేటటువంటి వారి యొక్క మాయలో మనం పడిపోకుండా మన మాయ వాడిని మాయం చేసేటటువంటి యోగ్యతను పొందగలుగుతాము. అటువంటి విధానమే మోహిని ఏకాదశి. ఈ మోహిని మాయలో మనం పడ్డాము అని అంటే గనక మనము ఉన్నటువంటి ఈ స్థితిని మర్చిపోయి వేరొక కొత్త మాయలోకి వెళ్ళిపోతాము. ఆ కొత్త మాయలోకి వెళ్ళకుండా ఉండాలి అని అంటే మనము శివ ఆరాధన చేసుకోవాలి. దాని తర్వాత మనకి లక్ష్మీ ఆరాధన ఉంటుంది. కొన్ని చోట్ల తాంత్రికులకు కానీ తంత్ర పూజారులకు కానీ అసుర పూజ చేసేటటువంటి వారు కొద్దిగా ధనాన్ని పెట్టి పూజించి ఈ ధనము తీసుకువెళ్ళి తంత్ర సాధకుడికి తనకి ఏదైనా ఒక పంచ, ఒక బియ్యము లేదంటే ఇతర ద్రవ్యాలు కలిపి ఈ ధనము పెట్టి దానము చెయ్యండి. అప్పుడు వాడిని లక్ష్మీ ధనాకర్షణలో పెడతాను, తన యొక్క మాయలో పడేటట్టుగా చేస్తాను. ఆ ధనము వాడి దగ్గర ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజుల వరకు వాడు ఎటువంటి తంత్ర పూజా ప్రయోగం దేవతల విధానముతో ఉన్నటువంటి పూజని చేసినా మీ ఈ నెగటివ్ వాళ్ళకి అందదు. అప్పుడు మనము ఏ పూజ చేసినా అవతల వాళ్ళకి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి వాడిని ఆపడానికి మనకి ఇంకొక దారి ఏముంది అని అంటే లక్ష్మీ దారి. కాబట్టి లక్ష్మీ ఆకర్షణ అయినటువంటి మోహిని ఆకర్షణతో ఉన్నటువంటి లక్ష్మీని పోయి ఆ తంత్ర పూజారికి కానీ తంత్ర సాధకుడికి కానీ దానం చేస్తే మన యొక్క శుద్రదేవతని మనం ప్రయోగించుకుంటే వాడు కాపాడాలనుకున్నటువంటి మీ ఆపోజిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని మనం ఇబ్బంది పెట్టచ్చు అని చెప్పి వాడు చెప్తాడు. అందుకని అటువంటి స్థితి కలగకుండా లక్ష్మీ మోహిని దేవిని కూడా తాంత్రికులు పూజించుకుంటారు. తర్వాత మనకి ఇంకొక దేవత ఎవరు ఏంటి అని అంటే నారాయణుడు. శ్రీమన్నారాయణుడు ఏదైనా ఒక తాంత్రికుడు అక్కడ ఒక పూజని నిర్వహించాలంటే ఆ పూజకు కావాల్సినటువంటి సామాగ్రిలన్నీ ఏర్పాటు చేసుకొని దాన్ని రూపొందించేటటువంటి డిజైన్ అంటే ఆ పూజ ఏ విధంగా చేయాలనేది అక్కడ నిర్వహించేటటువంటి విధానమే నారాయణ విధానము అంటారు తాంత్రికులు. అంటే ఒక వ్యవస్థని క్రియేట్ చేసేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అక్కడ క్రియేట్ చేసేటటువంటి వ్యవస్థను తయారు చేసేటటువంటి ఒక రూపాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రదేశంలో భగ్నం చేసేటటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి కొన్ని దానం చేయమని చెప్పి మనకి పంపిస్తూ ఉంటారు తంత్ర సాధకులకి. వెళ్ళి మీరు నూనె దానం చేయిపోండి, ఒత్తులు దానం చేయిపోండి, కర్పూరం దానం చేయిపోండి, పసుపు దానం చేయిపోండి, కుంకుమ దానం చేయిపోండి అన్నప్పుడు వాళ్ళు వచ్చి మనకి 5 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు లేదంటే నూనె కానీ ఇట్లా ఎక్కువగా దానం చేస్తే ఆ దానం చేసినటువంటి ఆయిలు, పసుపు, కుంకుమలు తీసుకొని మనము తాంత్రిక ప్రక్రియలో మన దేవతకు పూజించుతూ ఉంటే ఆ పూజకి సంబంధించి మనము ఎటువంటి విజయాన్ని సాధించలేక ఆ అసుర మోహినీదేవి ఎవరైతే ఉందో ఆ మోహినీదేవి మన యొక్క పూజా మందిరాన్ని మొత్తం వ్యాప్తి చెంది రాక్షస తత్వముతో ఉన్నటువంటి వికృత చేష్టలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటిది ఏర్పడకుండా ఉండడానికి నారాయణి మోహినీదేవి పూజని తంత్ర సాధకులు, తంత్ర పూజారులు ఈరోజు ఏకాదశి నాడు నిర్వహించుకుంటారు. నిర్వహించుకొని వారు చేయబోయేటటువంటి సంవత్సర కాలం మొత్తంలో వారు క్రియేట్ చేయబోయేటటువంటి ఆ పూజ యొక్క విధానముతో రూపొందించేటటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ మొత్తము కూడా దేవతా మోహిని యొక్క శక్తిలో ఉంటూ పరమోహిని వ్యామోహంలో పడకుండా ఆ సాధకుడు పూజారి ఉండేటట్టుగా చేసుకుంటారు. తర్వాత మనకి మూలాధార దేవి, మనకు మూలమైనటువంటి ధారదేవి అంటే మనల్ని నడిపించేటటువంటి దేవత మనకు వచ్చేసి ప్రత్యంగరీదేవి మాత. మన తల్లి ప్రత్యంగరీదేవి మాతని మనము వేరొక మోహిని యొక్క పరిరక్షణలోకి వెళ్లకుండా అమ్మని మన యొక్క పరిరక్షణలో ఉంచుకోవటము. అంటే మనం సాధన చేసేటటువంటి సమయంలో అసుర మోహిని అంటే రాక్షస మోహిని మనల్ని ప్రత్యంగరీదేవిని అమ్మ దగ్గర ఉన్నటువంటి పాజిటివ్ శక్తి దగ్గరికి కాకుండా అమ్మ దగ్గర ఉన్న నెగిటివ్ శక్తి దగ్గరికి మనకి ట్రావెల్ చేసేటటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది రాక్షస మోహిని. అటువంటి మోహిని వ్యామోహంలో పడకుండా మన మూలాధారమైనటువంటి ప్రత్యంగరీదేవి మాతకు మనకు దేవతా మోహిని అయినటువంటి విష్ణుమాయా మోహిని దేవిని మనము పూజించుకొని ప్రత్యంగరీదేవి మాత పరిరక్షణలో పెట్టుకుంటాము. తల్లి, నేను సాధన చేసేటప్పుడు నేను ఎటువంటి మాయల్లో వ్యామోహాల్లో పడకుండగా నాకు దేవతా మోహిని యొక్క రూపముతో ఉన్నటువంటి మాయా విష్ణు యొక్క శక్తి కావాలి, అసుర మోహిని యొక్క శక్తి నాకు వద్దమ్మా, రాకుండా చూడు తల్లి అని చెప్పి మనము మన తల్లి ప్రత్యంగరీదేవి మాతకి చెప్పుకుంటాము. ఇంకా వీటన్నిటికీ స్థిరమైనటువంటి శ్రీకారం పడే ప్రదేశము ఏంటి అని అంటే శ్రీచక్రముతో ఉన్నటువంటి లాకెట్లు మనకి 14 లాకెట్లు కావాలి. అలానే మోహినీదేవి యొక్క కుడి కన్ను నీలం కలర్లో ఉంటుంది, అవి 14 కావాలి. అలానే వైట్ కలరు బ్లాక్ ఉండేటటువంటి కన్నుతో ఉన్నటువంటి లాకెట్ ఉంటుంది, అవి 14 కావాలి. వీటన్నిటినీ పసుపుతో గౌరీ స్వరూపముగా నారాయణ మోహిని దేవి యొక్క నామముని వేసి ఆ నామం దగ్గర ఈ యొక్క శ్రీచక్రము, ఈ రెండు కళ్ళతో ఉన్నటువంటి లాకెట్లని పెట్టి అక్కడ మోహినీదేవి యొక్క ఆకర్షహితమైనటువంటి నేత్రాల యొక్క శక్తిని మనము స్తంభన చేసుకోవాలి. అంటే నీలం కలరు లాకెటు, వైట్ కలరు కన్నుతో ఉన్నటువంటి లాకెటు, అవతల వాడు మన మీద ఎటువంటి దానికి వ్యామోహం చెయ్యాలి అనేటటువంటి విధానముతో ఉన్నటువంటి ప్రయోగాన్ని చేసిన అవతల వాడి యొక్క దిష్టితో మన యొక్క రూపము అందవికారం కాకుండా ఉండేటట్టుగా మోహినీదేవి యొక్క విశేషమైనటువంటి మనకు నేత్ర పూజ అనేటటువంటిది ఉంటుంది. అమ్మ మోహినీదేవి యొక్క రెండు నేత్రాలకి చాలా విశేషమైనటువంటి వ్యామోహముతో ఉన్నటువంటి అందముతో ఉండేటటువంటి నేత్రాలు ఉంటాయి. ఆ నేత్రాలని ఎవరైనా మన దగ్గరికి వచ్చి చూస్తూ మనకి చాలామంది చెప్తూ ఉంటారు, నరఘోష అనేది ఏర్పడింది గురువుగారు, నరఘోష వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను, ఈ నరఘోష పోవాలి అనంటే మీకు చాలామంది నరఘోష యంత్రానికి చాలా వరకు మోహిని అక్షర శబ్దాలు ఉంటాయి. ఆ మోహిని అక్షర శబ్దాలు ఆ యంత్రంలో ఉంటే కనుక అది నరఘోష యంత్రము అని అంటారు. ఒకవేళ నరఘోష తొలగిపోవడానికి కూష్మాండలకు పూజ చేస్తారు అమావాస్య రోజు సాయంత్ర సమయంలో. దానికి మోహిని లక్ష్మీ నరఘోష నివారణ పూజని నిర్వహిస్తారు. ఎటువంటి వ్యక్తి మన ఇల్లు చూసి ఆ ఇంటి మీద ఒక వ్యామోహం పడకుండా అబ్బా ఎంత బాగుంది అని అనుకోకుండా మోహిని ఆకర్షణ హితాన్ని తనకు తాను తిరిగి కొట్టేటట్టుగా చేస్తారు. కొంతమంది ఇంటి ముందు దిష్టి కన్నుని ఫోటోలు ఉన్నటువంటి పెడతారు. అవి ఏది పడితే అది పెట్టకూడదు. కోతి యొక్క కన్నుతో ఉన్నటువంటి ముఖ చిత్రము కానీ, ఏనుగు కన్నుతో ఉన్నటువంటి ముఖ చిత్రముతో ఉన్నటువంటి కన్నును కానీ, ఆ ఫోటో కానీ మాత్రమే మన ఇంటి ముందు పెట్టాలి. అది ఎందుకు అనంటే మోహిని యొక్క రెండు నేత్రముల్లో ఒకటి విశేషమైనటువంటి కన్ను కోతి యొక్క స్వరూప నేత్ర కన్నులో ఉంటుంది. రెండోది మనకి విశేషమైనటువంటి ఏనుగు యొక్క కన్నులో ఉంటుంది. అందుకని వానర రూపములో ఉన్నటువంటి కోతి హనుమంతుడి యొక్క కను రూపము ఎక్కడైనా పడ్డది అనంటే దాన్ని ఎంత శక్తివంతమైనటువంటి శక్తి అక్కడ అందిస్తుండు అనేది చూడండి. అందుకని ఎక్కువ శాతం పూర్వకాలమున రెండు నేత్రములు హనుమంతుడి కన్నా ఒక నేత్ర హనుమంతుడిని పెడుతుంటారు. అంటే బండకి అలా చెక్కుతారు. మనకు ఒకవైపు కన్ను కనబడితే ఇంకొక వైపు లోపల వైపు ఉంటుంది. అది చాలా శక్తివంతమైనటువంటి నారాయణి మోహిని నేత్రముతో ఉన్నటువంటి దివ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క మాయతో ఉన్నటువంటి తేజస్సుతో కలిగి ఉన్నటువంటి నేత్రము. అందుకే హనుమంతుణ్ణి దర్శించుకుంటే రెండు చోట్ల దర్శించుకోవాలి. ఒకటి తోక, రెండు స్వామి వారి యొక్క ముఖము. ఆ ముఖములో కన్ను, కన్ను ఒకటే చాలా పెద్దగా ఉంటుంది హనుమంతుడి యొక్క కన్ను. దాన్ని మీరు గమనించండి. పూర్వకాలమున లేదా మీరు ఆంధ్ర వైపు కానీ ఎటన్నా వెళ్ళినప్పుడు ఎక్కువగా బండకు విగ్రహాన్ని చెక్కిన తర్వాత ఒక కన్నుని యువతల ఉండి ఇంకో కన్ను లోపలకు ఉన్నట్టుగా ఆ విగ్రహాన్ని చెక్కడం జరిగిద్ది. అటువంటిదే నారాయణి మోహిని నేత్ర కన్ను అంటారు. అలానే గజము ఏనుగు దగ్గర ఏకదంత గణపతికి ఎక్కడైతే మీకు లెఫ్ట్ సైడ్ తొండము తిరిగి ఉన్నటువంటి గణపతిని దిష్టి గణపతిగా కొంతమంది వీధి గణపతి అని పెడతారు. ఆ వీధి గణపతిని మీరు తయారు చేయించుకునేటప్పుడు గణపతి యొక్క కన్ను ఒకటి పెద్దగా చేస్తారు. ఆ గణపతిలో కన్నులో కూడా మనకి మోహినీదేవి యొక్క నరరూప గణపతి అంటే నరదిష్టిని తొలగించేటటువంటి గణపతి యొక్క నేత్రము అందులో ఉంటుంది. అందుకే గణపతిని అక్కడ మనకి వీధి పోటుకు పెట్టేది గణపతిని కాదు, గణపతి ఆ గజముఖాన్ని ధరించిండు కాబట్టి ఆ గజముఖానికి మోహిని యొక్క నేత్రం ఉంటుంది కాబట్టి ఆ నేత్రము నరఘోషను తిప్పి కొట్టేటటువంటిది కాబట్టి దాన్ని పెడతారు. మోహినీదేవి యొక్క రూపము తాంత్రిక ప్రక్రియలో నేత్రములే చాలా విశేషమైనటువంటిగా శక్తిగా చూస్తారు. ఎప్పుడైతే మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తాడో ఆ మోహిని అవతారం ఎత్తగానే తను చూసేటటువంటి చూపులు సదాశివుణ్ణి ఆకర్షితమైనటువంటి ఒక భ్రమలోకి తీసుకువెళ్ళి తనను వెంటపడేటట్టుగా చేశాయి. అందుకే కొంతమంది స్త్రీలకి మోహిని ఆకర్షణతో ఉన్నటువంటి చూపులతో చూస్తూ అవతల వారిని పడగొడుతూ ఉంటారు. కొంతమంది పురుషులు కూడా మోహిని ఆకర్షణహితమైనటువంటి చూపులు చూసి అవతల స్త్రీని పడగొడుతూ ఉంటారు. ఈ రెండు కళ్ళు కలిసి ఉన్నటువంటి పురుషులు స్త్రీలు మాత్రమే అవతల వాళ్ళని పడగొట్టేటటువంటి స్థితి ఉంటుంది. అదే అవతల వాళ్ళని వశం చేసుకోవడము. మోహిని తత్వంలో వశీకరణ ప్రయోగ విధానంలో కూడా విశేషమైనటువంటి విధానం ఉంటుంది. కాబట్టి కూష్మాండలానికి మోహిని లక్ష్మి చేస్తారు. ఎందుకంటే స్థిరమైనటువంటి గృహము లక్ష్మి అనేటటువంటి స్థానము పొందినది. ఈ ఇల్లు గృహలక్ష్మి. ఈ ఇంటికి లక్ష్మీదేవి అనుకూలత ఉండాలి. వచ్చేటటువంటి వాడి యొక్క నరఘోషని ఈ కూష్మాండలం గుంజాలి. అప్పుడు ఈ కూష్మాండలానికి రెండు శక్తులు అందించాలి. ఒకటి గృహలక్ష్మి శక్తి, ఇంకోటి మోహిని లక్ష్మీ శక్తి. అప్పుడు ఎవడైనా ఇంటిని చూసి అబ్బా ఇంత బాగుంది అనుకుంటే దాన్ని దిష్టి అతనికే తిరిగి కొట్టేటట్టుగా చేస్తుంది. అలానే వాహనాలకి గుమ్మడికాయలు ఎందుకు కొడతారు కూష్మాండల గుమ్మడికాయ అంటే అసురమోహిని, రాక్షస మోహిని బలిహితమైనటువంటి జంతువుల యొక్క నేత్రములో చేరుతుంది. చంపేటప్పుడు ఆ రెండు నేత్రాలు చూస్తూ ఉంటాయి ఏ జంతువులైనా. అప్పుడు రాక్షస మోహిని చూస్తూ వాడిని గుర్తుపెట్టుకుంటుంది, నన్ను ఎలా అయితే నరికావో అలానే నిన్ను రాబోయేటటువంటి జన్మలో అదే తీరుగా నేను నరికేటటువంటి ఆ చూపులతోనే నిన్ను చూస్తూ ఉంటాను, అప్పుడు ఆ బాధను అనుభవించేది నేను చూస్తాను అనేటటువంటిది రాక్షస మోహిని యొక్క విధానము.